మాజీ ఎంపీ గారు శ్రీమతి కవిత గారికి,
అందరూ సహకరించాలి తమ్ముళ్ళు.
బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు వాళ్ళనందరినీ చూసుకునే బాధ్యత కూడా తీసుకు
గౌరవ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, మీడియా
నినాదాలు ఇవ్వాలి. ఎందుకంటే నినాదాలు ఇవ్వాలి. ఎందుకంటే హామీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కాదని తెలిసి కూడా దొంగ హామీ.
వాడు మహిబాద్ జిల్లా పుట్టిన గడ్డ ఆయన.
మాకు మూడేళ్లున్నది పేరున ఓర్చి ఇబ్బందులు
ఎవరైనా ఎన్ని తిట్లు తిట్టారు?
దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు
బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు వాళ్ళనందరినీ చూసు.
రైతులు కనుక
పర్మిషన్ అని పోలీసు వాళ్ళు కానీ ఆ పోలీసులకు చెప్పి అడ్డుకున్నారు. ఏర్పడ్డ ఈ మాన కొండలు కొండలు కొలుతా అంటున్నారు కానీ ఇక్కడ మా.
మహబూబాబాద్ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ అధికారాన్ని అడ్డం పెట్టుకొని తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నం చేసింది. మనం ఎన్నో సీట్లు గెలిచినాం. గెలిచిన వాటిలో కూడా ఒక ఓటుతో పది ఓట్లతో తక్కువ తక్కువ ఫరకున్న కాడ ముందు ఒక తీరుగా డిక్లేర్ చేసి ఆ తర్వాత మళ్ళా మార్చి కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచినట్టుగా వాళ్ళు ప్రకటించుకున్నారు. అట్లా ఒకటి రెండు కాదు, మొత్తం తెలంగాణ లెక్క తీసుకుంటే దగ్గర దగ్గర వెయ్యి పదిహేను వందల గ్రామాలు మొత్తం తెలంగాణలో ఉన్నాయి. ఆ లెక్కన ఇవాళ కాంగ్రెస్ సర్పంచ్ ఎన్నికలు పెడితే దగ్గర దగ్గర నలభై ఐదు శాతం ఇవాళ సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచింది అంటే ప్రజల్లో మార్పు వచ్చింది అనేది అర్థమైతా ఉంది. తమ్ముడు జర మధ్యలో కూర్చోడమా, జర ఎంత దుర్మార్గం కాకపోతే ఒక డెబ్బై ఒకటి డెబ్బై రెండేళ్ల పెద్ద మనిషి, రెండు సార్లు రాష్ట్రానికి ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, అట్లాంటి నాయకుడు పట్టుకొని నోటికొచ్చిన మాట. ఒకసారేమో కాలు ఇరిగింది అని ఆనందం, ఇంకోసారేమో ఆయన చచ్చిపోవాలని చెప్పి శాపనార్థాలు. ఇది మంచిదేనా? ఇది మంచి పద్ధతేనా? మాకు రావా మాటలు, మాకు రావా బూతులు? revanthreddy నీకు నేను చెప్తున్నా, నీకు ఒకటే భాష వచ్చు నాయన, నాకు మూడు భాషలు వచ్చు. నువ్వు ఒకటే భాషలో బూతులు తింటావు, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే మూడు మూడు భాషలలో తిడతా, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో తిడతా. నీకు ఒకటే వచ్చు, నేను పక్క ఆ ఉర్దూలో కూడా తిడతా. ఇక మా అక్క వాళ్ళని మా అన్న వాళ్ళని అడిగి కొన్ని రోజుల గోర్మాటి భాష కూడా నేర్చుకుని అందులో కూడా తిడతా. మా లంబాడ సోదరుల భాష కూడా నేర్చుకొని అందులో కూడా తిడతా. కానీ కానీ నీ ఇప్పుడు నువ్వు కూర్చున్న పదవి దానికి గౌరవం ఇచ్చి మాట్లాడతలేదు. ఎందుకంటే మాకు నీకంటే ఎక్కువ వచ్చు భాష, నీకంటే ఎక్కువ తిట్లొచ్చు, కానీ మా అమ్మ నాయన నన్ను సంస్కారంతో పెంచారు. నిన్నెట్లా పెంచారు నాకు ఎరకలేదు. అవి ఏ మాటలు, అవి ఏం మాటలు, ఏం భాష? నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు. అవును, నేను గుంటూరులోనే చదువుకున్నా, ఇంటర్మీడియట్ చదువుకున్నా, కరెక్ట్. నేను గుంటూరులో చదువుకుంటే తప్పైతే, ఆంధ్రాలో చదువుకుంటే తప్పైతే, మరి నువ్వు భీమవరం నుంచి అల్లుని తెచ్చుకుంటే ఒప్పెట్లయితే? మరి నువ్వు అల్లుని తెచ్చుకున్నావు భీమవరంకి వెళ్ళి ఆంధ్రాకి వెళ్ళి, నేనేమన్నా అన్నానా? మేమేమన్నా అన్నామా? ఇది వ్యక్తిగతమైన సంబంధాలు, సంస్కారానికి సంబంధించిన అంశం. మీ కుటుంబ సభ్యులు మేము ఎన్నడే మనం, అది మా సంస్కారం. నువ్వు అనొచ్చు, మా ఇష్ట మా మా వాళ్ళని ఇష్టం ఉన్నట్టు అంటున్నావు, కానీ మేము అంటలేము. మీ భార్య గారిని కానీ మీ బిడ్డని కానీ ఎవరిని మేము అంటలేము, ఎందుకంటే అది మా సంస్కారం. అట్లాగే నేను అడుగుతున్నా, ఆయనకి బాధ ఏదో అర్థం కాదు. అడ్డిమాని గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయింది, అయినాక సంతోషంగా ఉండొచ్చు కదా. తెల్లారు లేస్తే kcr గారిని తిట్టుడు, తెల్లారు లేస్తే మన మీద ఏడుచుడు తప్ప పీకిందేమి లేదు. ఏమన్నంటే రెండేళ్ళ నుంచి ఒకటే టైం పాస్ ప్రోగ్రాం. కొన్ని రోజులు కాళేశ్వరం అంటాడు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, కొన్ని రోజులు ఫార్ములా ఈ అంటాడు. పని చేసుడు శాత కాదు. ఎందుకంటే ఎవడో ముఖం బాగాలేక దెబ్బలు కొట్టుకున్నాడు. ఒక అట్టున్నది ఈయన కథ. అరే బంగారు పల్లెంలో పెట్టి నీకు రాష్ట్రాన్ని అప్పచెప్తే, ఇంత అద్భుతమైన రాష్ట్రం, భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ, అంత అద్భుతంగా తయారు చేసి kcr గారు వడ్డించిన విస్తరి, కట్టిన ఇల్లు పొట్టి పెట్టిన పొయ్యి అన్నట్టు నీకు అప్పచెప్తే నీకు నడప చేత కాక ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఒకటే చెప్తాడు, ఏమైంది రాబాయి రెండు వేల ఐదు వందల పిల్లి రెండు వేల ఐదు వందలు ఇస్తాను మా ఆడబిడ్డలకు, ఏమైంది అని ఆడపిల్లలు అడిగితే ఏమంటాడు? నీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు.
ఏమైనా పోయి మరి raithu bandu ఇస్తా అంటే పదివేలు కాదు పదిహేను వేలు చేస్తాను పొంకనాలు కొడుతుంది. ఏమాయే అంటే రైతు సోదరులు అడిగితే నీ పేగులు తీసి మెడలేసుకుంటాను. ఈ భాష తప్ప పని చేసే సాత కాదు. ఒక ఒక మంచి పని చేసే తెలివి లేదు. అత్తకు నాలుగు వేలు అంటివి, కోడలకు రెండున్నర వేలు అంటివి, డైలాగులు కొడితివి. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అంటివి, ఆడపిల్లలకు స్కూటీలు అంటివి, రెండు లక్షల ఉద్యోగాలు అంటివి, నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి అంటివి, తులం బంగారం అంటివి, నీ బొంద అంటివి. ఏడవా అన్ని. నేను ఎప్పుడో చెప్పిన మా ఆడబిడ్డలకు, నేను ఇదివరకే చెప్పిన, ఈయన తులం బంగారం ఇచ్చే బాబత్ కాదు, మీ మెడల పుస్తకాలు కూడా ఎత్తుకపోతాడు వీడని చెప్పిన. ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. అందుకే నేను అంటున్నా, ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు రాష్ట్రంలో రైతులు. అయ్యో పాలిచ్చే పాలిచ్చే బర్రెలు కాదనుకుని తన్నే దున్నపోతు తెచ్చుకున్నామని బాధపడుతున్నారు, వాస్తవం ఇది. కానీ ఎలక్షన్లప్పుడు ఆగమై తర్వాత బాధపడితే లాభం లేదు. నేను మొన్న హైదరాబాద్ లో ఒక మీటింగ్కి వెళ్ళి ఇంకో మీటింగ్ పోతున్నా. ఒక ఆటో ఆయన వచ్చి నా పక్కకు ఆగి ఆగితే ఆ డ్రైవర్ నా దిక్కు చూసి నమస్తే అన్నాడు, నేను కూడా నమస్తే అన్నా. జర అద్దం కిందికి దించు అన్నాడు. దించిన దించితే అడిగిండు, సాబ్ కहाँ जा रहे हैं? मीटिंग में जा रहा हूँ. ఏ పేరు నీది అన్న. मेरा नाम महमूद है साहब అన్న. क्या हाल है महमूद भाई అన్న. क्या हाल है सब सब बर्बाद है, सब बर्बाद है, क्या हुआ? अरे इन आने के बाद सब खत्म हो गया, सब सब कारोबार बंद, पैसा नहीं मिल रहा, क्या करना? అంటే నేను మరి ये गलत वोट का सजा पांच साल है నాన్న. అంటే ఒక తప్పు ఓటు శిక్ష ఐదేళ్ళు కదా మహమూద్ భాయ్, ఏం చేయాలి అన్న. అంటే ఏమంటాడు ఎరికైనా ఆయన నన్ను, సాబ్ కోయి తర్కీబ్ నీ క్యా అంటుడు. అంటే ఏంటో ఎరికైనా, అంటే ఏమైనా ఉపాయం లేదా సార్ అంటుడు. ఉపాయం ఏమి ఉండదు. అందుకే మహబూబాబాద్ డోర్నకల్ గట్టిగా యాద పెట్టుకోండి. వచ్చేసారి కూడా kcr గారు ఎవరికి బీఫామ్ ఇస్తే ఏ వేరే ఆలోచన ఉండదు. అర్థమైందా? ఇక మా సీటు మా సీటు పోతే పోయింది కానీ kcr ఉంటాడు, మా ఎమ్మెల్యే పోతే పోయింది కానీ kcr ఉంటాడు, అట్లా నడవదు. ఎక్కడ ఎవరికి kcr గారు బీఫామ్ ఇస్తే వాళ్ళలోనే kcr చూడాలి. kcr గారు ముఖ్యమంత్రి కావాలంటే కళ్ళు మూసుకొని ఎవరు కారు గుర్తు మీద మీ ముంగటికి వస్తే రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, కౌన్సిలర్ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో కారు గుర్తు మీద ఎవరు వచ్చినా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఇధర్ హై కార్ ఉధర్ సబ్ బేకార్, ఇధర్ హై కార్ ఉధర్ సబ్ బేకార్. అందుకే కారు గుర్తు చూసుకోవాలా, kcr గుర్తు తెచ్చుకోవాలా. క్యాండిడేట్ ఎవరన్నది అనవసరం, kcr రావాలి, మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి.